నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి విదేశాల నుంచి వందల రకాల పక్షులైతే వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్లో శరత్ ఋతువు ప్రారంభమవడంతో వివిధ వలస పక్షులు రావడం మొదలయ్యింది. ఇప్పటి వరకు దాదాపు రెండు వందల ముప్పై నాలుగు రకాల పక్షులు కువైట్ దేశానికి చేరుకున్నాయి. ప్రవక్త సులైమన్ ప్రవక్త సులైమన్ యొక్క దూతలుగా పిలువబడే హుద్హుద్ ఒక రకమైన పక్షి అన్నమాట. ఆ యొక్క పక్షితో సహా వివిధ రకాల పక్షుల వలసలో భాగంగా కువైట్కు వచ్చాయని చెప్పేసి Kuwait Institute for Scientific Research సెంటర్లో పరిశోధకురాలైన డాక్టర్ సారా ఆల్ దోసరి గారు తెలిపారు. సులైబీకా సముద్ర తీరంలో వివిధ రకాల స్వాన్ గుంపులను కూడా కనుగొన్నట్లు ఆమె వెల్లడించారు. కువైట్లో శరత్ ఋతువులో సాధారణంగా వచ్చే పక్షులు, జంతువుల గురించి కూడా ఆమె సూచనలు చేశారు. వీటిలో హెరాన్లు, వివిధ రకాల గద్దలు, అబ్రాక్ హాల్ హుబారి, జహరా ప్రకృతి సంరక్షణ కేంద్రాల్లో నివసించే కొన్ని ఎడారి పక్షులు, సాండ్ గ్రౌస్, సముద్ర తాబేళ్లు, లార్కులు, గుడ్లగూబలు ముఖ్యమైనవని చెప్పేసి, దీంతో పాటు ఫైలాకా మరియు కుబార్ ద్వీపాలలో, వార్బా బూబియాన్ ద్వీపాలలో వివిధ రకాల నీటి పక్షులు నివసిస్తూ సంతానోత్పత్తిని చేస్తూ ఉన్నాయని చెప్పేసి, వీటిలో గల్స్, పెలికన్లు, కొన్ని రకాల బాతులు, గీస్ కూడా ఉన్నాయని చెప్పేసి, శరత్ ఋతువు వలస కాలంలో దాదాపు రెండు వందల ముప్పై రకాల పక్షులు కువైట్కు వస్తాయని చెప్పి ఆమె వెల్లడించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.